స్వామి, గురువుకు స్వామికి భేదమేమి? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. స్వామి అనగా ఈశ్వరుని నరావతారము. స్వామి గురువు కావచ్చును. స్వామి చెప్పిన జ్ఞానమును బోధించు జీవుడే గురువు. గురువు స్వామి కాడు. కావున స్వామి బోధించు జ్ఞానమే అద్భుతము. స్ఫటికము వలె స్పష్టముగా స్వామి బోధించును. స్వామికి సత్యమును గురించి స్పష్టముగా తెలియును. కావుననే ఆయన బోధ స్పష్టముగా నుండును. గురువుకు కొన్ని విషయములు స్పష్టముగా అర్థము కావు. స్వామి జ్ఞానమునకు మూలము కావున నారాయణుడు అనబడుచున్నాడు. గురువు బోధించి వదిలివేయును. నీవు గమ్యము చేరు వరకును స్వామి వదలడు. వైద్యుని వద్ద చీటీ వ్రాయించుకుని నీవు మందులను సేవించవచ్చును. అదియే గురుతత్వము. కానీ వైద్యుని ఆసుపత్రిలో చేరుటయే స్వామితత్వము. నిన్ను నిత్యము వైద్యుడు పరీక్షించి మందులనిచ్చును. అలానే స్వామియు నిన్ను నిత్యము పరీక్షించుచు తగిన జ్ఞానమును బోధించును. స్వామి యొక్క బాధ్యత పరిపూర్ణము. నీ రోగము తగ్గనంత వరకు ఆసుపత్రి నుండి నిన్ను వైద్యుడు విడుదల చేయడు. అలానే నీకు మోక్షము కైవల్యము వచ్చునంత వరకు స్వామి నిన్ను వదలడు. రోగము పూర్తిగా వదిలిపోవుటయే మోక్షము. కైవల్యము అనగా ఆరోగ్యము. సంసార బంధములు వదలుటయే మోక్షము. స్వామితో బంధమే కైవల్యము. ఈ రెండు వైద్యుని బాధ్యతలే, అనగా స్వామి బాధ్యతలే. స్వామిని ఆశ్రయించినప్పుడు ఇంక నీకు స్వతంత్రము లేదు. ఆసుపత్రి నుండి విడుదల చేయు వరకు నీవు నమ్మి ఉండవలసినదే. కావున స్వామి శబ్దమును జాగ్రత్తగా ఉపయోగించవలెను. కేవలము ఈశ్వరుని నరావతారమునే స్వామి అనవలెను. ఆయనను గురువు అన్నచో బాధలేదు. కానీ స్వామి అన్నచో సర్వస్వ శరణాగతి చేయవలెను. గురువు అన్నచో వైద్యుని వద్ద మందుల చీటీ రాయించుకున్నట్లు నీకు స్వతంత్రము ఉండును. మోక్షము రానిచో నష్టము. కైవల్యము అనగా లాభము. లాభము లేకున్నను నష్టము రారాదు. మోక్షము రానిచో క్రిమి జన్మలు తప్పవు. నీవు కనీసము మరలా ఈ నరజన్మనైనా సాధించవలెను. అయితే కైవల్యము పొందనిచో నరజన్మమును పొందియు ప్రయోజనము లేదు. మందులు వాడనిచో వైద్యుని వద్ద చీటీని వ్రాయించుకుని ప్రయోజనమేమి? అతడు ఎంత గొప్ప వైద్యుడైనను ఫలమేమి? కావున సద్గురువును ఆశ్రయించినను ఆచరణము లేనిచో ప్రయోజనము లేదు. నీవు వైద్యుని మరియు మందులను ఎంత ప్రశంసించినను ఉపయోగమేమి? అట్లే నీవు ఆయన యొక్క జ్ఞానమును ఎంత పొగిడినా ఫలమేమి? స్వీకరించుటయే కైవల్యము, మోక్షమే వైరాగ్యము, కైవల్యమే భక్తి.